చాలామందికి ఉన్న సందేహం, అయ్యా మాకు 40 సంవత్సరాలు వచ్చాయి వివాహం అవ్వలేదు. కొన్నిసార్లు తెలుసుకున్న విషయాలు మళ్ళీ కొత్తగా కూడా తెలుసుకుందాం. వివాహం వయసు దాటేసింది, వివాహం అవ్వట్లేదు. కొంతమందికి 50 సంవత్సరాలు వచ్చినా వివాహం అవ్వదు. కొంతమంది వివాహం చేసుకోను అని చెప్పేస్తారు, మేము వివాహం చేసుకోము, మాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేస్తూ ఉంటారు. కొంతమంది వివాహం ఇంట్రెస్ట్ ఉన్నా వివాహం జరగదు. కొంతమందికి వివాహం అంటే ఇంట్రెస్టే ఉండదు. కొంతమంది ప్రేమ వ్యవహారాల్లో విఫలమయ్యి ఇంకా వివాహం చేసుకోకూడదు అని నిర్ణయించుకుంటారు. స్త్రీ పురుషులు ఎవరికైనా ఇది వర్తిస్తుంది, అందరికీ చాలా ముఖ్యమైన అంశం ఇది. అంటే మూడు రకాలుగా ఉంటారు ఇక్కడ మనకి జాతకులకి ఎలా ఉంటుందంటే మూడు రకాలుగా. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, చాలామందికి ఉన్న సందేహం, అయ్యా మాకు 40 సంవత్సరాలు వచ్చాయి వివాహం అవ్వలేదు. కొన్నిసార్లు తెలుసుకున్న విషయాలు మళ్ళీ కొత్తగా కూడా తెలుసుకుందాం. వివాహం వయసు దాటేసింది, వివాహం అవ్వట్లేదు. కొంతమందికి 50 సంవత్సరాలు వచ్చినా వివాహం అవ్వదు. కొంతమంది వివాహం చేసుకోను అని చెప్పేస్తారు, మేము వివాహం చేసుకోము, మాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేస్తూ ఉంటారు. కొంతమంది వివాహం ఇంట్రెస్ట్ ఉన్నా వివాహం జరగదు. కొంతమందికి వివాహం అంటే ఇంట్రెస్టే ఉండదు. కొంతమంది ప్రేమ వ్యవహారాల్లో విఫలమయ్యి ఇంకా వివాహం చేసుకోకూడదు అని నిర్ణయించుకుంటారు. స్త్రీ పురుషులు ఎవరికైనా ఇది వర్తిస్తుంది, అందరికీ చాలా ముఖ్యమైన అంశం ఇది. అంటే మూడు రకాలుగా ఉంటారు ఇక్కడ మనకి జాతకులకి ఎలా ఉంటుందంటే మూడు రకాలుగా. వివాహం ఇంట్రెస్ట్ ఉంటుంది, వివాహం కాదు, వయసు అయిపోతూ ఉంటుంది. ఇది ఫస్ట్ కేటగిరీ. చాలామందిని చూస్తూ ఉంటాం, బ్యాచిలర్స్ ఇంకా వివాహం కాని వాళ్ళు, వయసు ఎక్కువైన వాళ్ళు ఉంటూ ఉంటారు. తర్వాత వివాహం అంటేనే ఇంట్రెస్ట్ ఉండదు, వివాహ బంధం మాకు వద్దు అనుకుని ఫిక్స్ అయిపోతారు. ఇది రెండో కేటగిరీ. మూడు, ప్రేమ వ్యవహారాల్లో విఫలమయ్యి, అంటే ప్రేమలోకి వెళ్ళి అక్కడ అది విఫలం అవ్వడం వలన ఇంకా మాకు వివాహం వద్దు అని నిర్ణయం చేసుకుంటారు. అసలు ఎలా చెక్ చేసుకోవాలి మన జాతక చక్రంలో? మీ లగ్నాన్ని బట్టి ప్రతిదీ కూడా చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాం. ముఖ్యంగా ఇక్కడ వైవాహిక జీవితం అంటే ఇద్దరు కలవడము, అక్కడ కుటుంబం కూడా ఏర్పడుతుంది. తర్వాత వివాహ బంధం ఎంతకాలం వరకు వెళ్తుంది అన్న చూడడం కూడా మనం చెక్ చేసుకోవాలి.
ఇక్కడ ప్రేమ వ్యవహారాలు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ చెక్ చేయాలంటే మనం చూడాల్సిన స్థానాలు ఏమిటి? ముఖ్యంగా ద్వితీయ స్థానం చూసుకోవాలి, కుటుంబము. సప్తమ స్థానం చూసుకోవాలి, వైవాహిక జీవితము. అష్టమ స్థానం చూసుకోవాలి, ఇద్దరిది లాంగిటివిటీ, అంటే ఎంతవరకు కలిసి ఉంటున్నారు వీళ్ళు, అసలు ఎంతవరకు ఉంటుంది వీళ్ళకి వివాహ బంధం ఎంతవరకు ఉంది, వివాహం అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉంటాయి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. అష్టమ స్థానము ముఖ్యంగా ఈ మూడు చెక్ చేసుకోవాలి. ప్రేమ వ్యవహారాలది మరలా మాట్లాడదాం మనం. ముఖ్యంగా ఈ second house, seventh house, eighth house ఎవరికైతే పాడవుతుందో, అంటే పాడవడం అంటే ఎలాగా, అసలు ఏ గ్రహాల కాంబినేషన్స్ ఉంటే జరుగుతుంది అన్న అంశాలు ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ వివాహానికి కారకుడు మనం శుక్రుడు తీసుకోవాలి. జాతక చక్రంలో గుర్తుంచుకోండి బాగా, శుక్రుడు మరియు చంద్రుడు కలిసి ఉన్నప్పుడు వివాహానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటూ ఉంటాయి జాతకులకి. శుక్రచంద్రులు కలిసి ఉండి ఆ శుక్రచంద్రుల్ని కనుక శని కానీ కుజుడు కానీ చూసినట్లయితే వాళ్ళకి వివాహం అవ్వడానికి చాలా చాలా కష్టంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీ జాతక చక్రంలో చెక్ చేసుకోండి, ఎవరికైనా శుక్రచంద్రుడు కలిసి ఉండి ఆ శుక్రచంద్రుల్ని మీకు కుజుడు కానీ శని కానీ చూస్తున్నప్పుడు, తర్వాత శుక్రచంద్రులు ఉన్న స్థానాధిపతి ఏ స్థానంలో ఉంటారో ఆ యొక్క అధిపతి వీక్ అయిపోయి లేదా నీచం పట్టడం జరుగుతుందో వాళ్ళకి వివాహం జరగడానికి చాలా ఇబ్బందులుగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నవాంశ చక్రంలో కూడా శుక్రుడి యొక్క బలం ఎలా ఉందో చూసుకోవాలి. ఎందుకంటే నవాంశ చక్రంలో ఆత్మకారకుడు శుక్రుడు, అందుకని నవాంశ చక్రంలో శుక్రుడి యొక్క బలాన్ని తీసుకోవాలి. ఎందుకంటే వివాహం తర్వాత యాక్టివేట్ అయ్యేది కూడా నవాంశ చక్రం, అది కూడా చెక్ చేసుకోవాలి. మన వివాహానికి సంబంధించి మనం నవాంశ చక్రాన్ని కూడా అబ్జర్వ్ చేయాలి. ఇదొకటి. ఎందుకంటే మనస్కారకుడైన చంద్రుడు శుక్రుడితో కలిశాడు, కానీ ఆ ఇద్దరిని కలిసి ఉన్నప్పుడు శని కానీ కుజుడు కానీ చూస్తున్నారు. ఆ చంద్రశుక్రులు ఉన్న స్థానాధిపతి నీచం పడ్డాడు, ఇంకా వాళ్ళకి వివాహం జరగడానికి చాలా ఇబ్బందులుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత బుధ శుక్రులు ఇద్దరూ కలిసి ముఖ్యంగా సప్తమ స్థానంలో ఉన్నప్పుడు, బుధ శుక్రులు ఇద్దరూ కలిసి సప్తమ స్థానంలో ఉండి ఆ సప్తమ స్థానాన్ని బుధ శుక్రుల్ని శని చూస్తున్నప్పుడు కానీ, రాహు చూస్తున్నప్పుడు కానీ, కుజుడు చూస్తున్నా వాళ్ళకి వివాహం మీద అంత ఆసక్తి ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కేవలం నేను వివాహం గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఈ స్త్రీలతోటి పరాయి స్త్రీ వ్యామోహం గురించి ఇక్కడ అసలు నేను ప్రస్తావించట్లేదు. కేవలం వివాహం గురించి. పరాయి స్త్రీ వ్యామోహము ఇవన్నీ కూడా అది వేరు, దీనికి సంబంధం ఉండదు. ఆ సప్తమంలో శుక్రుడు ఉన్నప్పుడు ఎలాంటివి జరుగుతాయో మనం గతంలో చెప్పేసుకున్నాం. కేవలం ఇక్కడ మనం వివాహం జరగకపోవడానికి ఏమిటి రీజన్స్, ఏ గ్రహాల కాంబినేషన్స్ రీజన్స్ అన్నది మాత్రమే చెప్పుకుంటున్నాం.
ఇక్కడ ఇంకొకటి అబ్జర్వ్ చేయాలి, గ్రహాల కాంబినేషన్స్తో పాటు ఆ గ్రహాల మీద ఏ గ్రహాల యొక్క దృష్టి ఉంటుందో కూడా చెప్పుకుంటున్నాం. గమనించారా? చంద్రశుక్రులు కలిసి ఉన్నప్పుడు, ముఖ్యంగా సప్తమంలో ఉన్న ఏ స్థానంలో ఉన్న శని కానీ కుజుడు కానీ చూస్తున్నప్పుడు, తర్వాత బుధ శుక్రులు ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు శని కానీ కుజుడు కానీ రాహు కానీ చూస్తున్నప్పుడు, కేతువు ఉన్నప్పటికీ కేతువు దృష్టి ఉండదు, ఆయన హెడ్లెస్ ప్లానెట్ కాబట్టి కేతువుని తీసుకో. ఇలా ఉన్నప్పుడు ఈ బుధ శుక్రులు కలిసి ఉంటే వాళ్ళకి అసలు వివాహం చేసుకోవాలి అనే ఉండదు, వివాహం మీద ఇంట్రెస్ట్ ఉండదు. రెండో కేటగిరీ అనమాట. చంద్రశుక్రులు కలిసి ఉన్నప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా వివాహం కాదు, ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళు బ్యాచిలర్స్గానే ఉండిపోయే అవకాశాలు ఉంటాయి. ఇక మీ లగ్నాత్తు సప్తమ స్థానము పాపగ్రహాల ఇల్లయ్యి, ఉదాహరణకి వృషభ లగ్నం తీసుకున్నాం అనుకోండి, సప్తమ స్థానం ఏమవుతుందో చూసుకోండి, వృశ్చికం అవుతుంది. అది ఈ నైసర్గిక పాపగ్రహం యొక్క ఇల్లు, కుజుడి యొక్క ఇల్లు. అలాగే మీ లగ్నాత్తు మీ సప్తమ స్థానము నైసర్గిక పాపగ్రహం యొక్క ఇల్లయ్యి అక్కడ చంద్రుడు కనుక క్షీణచంద్రుడయ్యి ఆయన కూడా చాలా వీక్గా ఉండి లేదా నెగిటివ్గా ఉన్నట్లయితే, ఇక్కడ క్షీణచంద్రుడినే తీసుకోవాలి, పూర్ణచంద్రుడిని తీసుకోము, పూర్ణచంద్రుడికి బలం ఎక్కువ. మీ లగ్నాత్తు సప్తమ స్థానం పాపగ్రహాల ఇల్లయ్యి, మరి ఒక్కొక్క లగ్నానికి ఖచ్చితంగా సప్తమ స్థానం పాపగ్రహం ఇల్లు అవుతుంది కదా. ఉదాహరణకి కర్కాటక లగ్నం తీసుకున్నా అంతే, పాపగ్రహం ఇల్లు అవుతుంది సప్తమ స్థానం. అలా మీ లగ్నాన్ని చెక్ చేసుకోండి. రవి ఇల్లైనా కుజుడి ఇల్లైనా శని ఇల్లైనా మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే అది సప్తమ స్థానం అయ్యి ఆ ఇల్లు రవిది కానీ కుజుడిది కానీ శని కానీ అయ్యి, చంద్రుడు కనుక క్షీణచంద్రుడైతే, క్షీణచంద్రుడై పైగా నెగిటివ్గా ఉన్నట్లయితే ఆయన అంతే, అంటే శత్రుక్షేత్రాల్లో ఉండడం కానీ నీచం పట్టడం కానీ ఇలా జరిగితే ఈ వైవాహిక జీవితానికి సంబంధించిన ఇబ్బందులు చాలా ఎక్కువ ఉంటాయి. అంటే వివాహం కాకపోవడం కానీ, వివాహం దగ్గర వరకు వచ్చి సంబంధాలన్నీ కుదరకుండా ఉండడం కానీ, వయసు పెరిగిపోవడం కానీ, దానివల్ల మీకు వివాహం మీద ఇంట్రెస్ట్ నెమ్మది నెమ్మదిగా తగ్గడం కానీ, ఈ వైవాహిక జీవితం సుఖం లేకపోవడం కానీ, అంటే వివాహం అవ్వదు, ఆ వివాహ సుఖం ఉండదు మీకు, ఈ వివాహ సుఖం ఉండకపోవడం కానీ, ఇవన్నీ కూడా జరుగుతాయి జాతకులకి. ఇక్కడ చంద్రుడి బలం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు లగ్నాత్తు మీ సప్తమ స్థానం నైసర్గిక పాపగ్రహం ఇల్లు అయితే కనుక అక్కడ క్షీణచంద్రుడు అవ్వకూడదు, ఆయన క్షీణచంద్రుడు అయ్యి నెగిటివ్ అవ్వకూడదు. ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. తర్వాత మీ సప్తమ స్థానంలో శని మరియు రాహువు కలుసున్న, శని కుజులు కలుసున్న, రాహువు కుజుడు కలుసున్న, శనికేతువులు కలుసున్న, కుజకేతువులు కలుసున్న, ఈ కాంబినేషన్స్ అర్థమయ్యాయి కదా. ఇలా ఉన్నప్పుడు మీ సప్తమాధిపతి కనుక నీచం పడినట్లయితే వాళ్ళకి వివాహం అవ్వడానికి చాలా ఇబ్బందులుగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వాళ్ళకి పితృదోషాలు కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఆ కలయికను బట్టి శని రాహులు కలిసి ఉన్నారా, శని కుజులు కలిసి ఉన్నారా, శని కుజులు కలిసి ఉంటే ఆ స్థానం మొత్తం పాడైపోతుంది. కుజరాహులు కలిసి ఉన్నారా, శని కేతువులు కలిసి ఉన్నారా, కుజకేతువులు కలిసి ఉన్నారా సప్తమ స్థానంలో చూసుకోవడం. సప్తమాధిపతి కనుక నీచం పడినట్లయితే, ఫస్ట్ ప్రయారిటీ నీచం పడినట్లయితే వాళ్ళకి వివాహం అవ్వడానికి చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. తర్వాత సప్తమాధిపతి కనుక రవికి దగ్గరే అస్తంగతం అయిపోయినా వాళ్ళకి వివాహం అవ్వడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఈ కలయికలు ఉన్నప్పుడు సప్తమాధిపతి మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి డౌట్ రావచ్చు, నాకు రాహు శని కలుసున్నారండి వివాహం అయ్యింది అని చెప్పి. అది సప్తమ స్థానంలో ఉన్నారో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ కేవలం వివాహం అవ్వకపోవడం గురించి రీజన్స్ మాట్లాడుకుంటున్నాం మనం. సప్తమ స్థానంలో ఉండి ఆ సప్తమాధిపతి నీచం పడ్డాలి. ఎవరికైతే నీచపడతారో సప్తమాధిపతి వాళ్ళకి వివాహం అవ్వడానికి చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి. అంటే ఇంక ఛాన్సెస్ ఉండవు వాళ్ళకి వివాహం అవ్వడానికి. ఇలా చెక్ చేసుకోవాలి. అక్కడ సప్తమ స్థానంలో ఇంపార్టెంట్, సప్తమాధిపతి చాలా ముఖ్యం. ఇప్పుడు చెప్పే పాయింట్ చాలా చాలా ముఖ్యం. మనం ప్రతిదీ లగ్నం నుంచి చూస్తూ ఉంటాం కదా, ఇది లగ్నం నుంచి చూడండి. కానీ ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే శుక్రుడి నుంచి. ఇప్పుడు నేను చెప్పే కాంబినేషన్, మీ శుక్రుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడి నుంచి సప్తమంలో కనుక, మీ శుక్రుడి నుంచి సప్తమ స్థానంలో కనుక చంద్రుడు కానీ శని కానీ కలిసి ఉన్నప్పుడు, మీ శుక్రుడి నుంచి సప్తమంలో శని చంద్రులు కలిసి ఉన్నప్పుడు ఆ శని చంద్రుల్ని రవి కానీ కుజుడు కానీ రాహు కానీ వీళ్ళు చూస్తున్నప్పుడు, అంటే ఇక్కడ ఏం తీసుకున్నాము, పాపగ్రహాలను తీసుకున్నాం. ఈ మీ శనిని కానీ చంద్రుడిని కానీ ఈ నైసర్గిక పాపగ్రహాలు కనుక చూసినట్లయితే మీకు వివాహం అవ్వడానికి చాలా ఇబ్బందులుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చాలా సింపుల్. మీ జాతక చక్రంలో శుక్రుడి నుంచి శని చంద్రులు కలిసి ఉన్నారనుకోండి, శుక్రుడి నుంచి సప్తమ స్థానం అయిందో లేదో చెక్ చేసుకోవాలి. అక్కడ ఆ శని చంద్రుల్ని రవి చూస్తున్నాడు, ఆ సప్తమ దృష్టితో చూస్తాడు రవి. రాహు కూడా సప్తమ దృష్టితో చూస్తాడు. కానీ ఇక్కడ కుజుడి దగ్గరికి వచ్చేటప్పటికే స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి ఆయనకి. ఎలాగా 4, 7, 8 దృష్టిలతో చూస్తూ ఉంటాడు. ఏదో ఒక దృష్టి పడింది అనుకోండి, వాళ్ళకి వివాహం అవ్వడానికి చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి. వివాహం అవ్వడానికి చాలా ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి. వయసు అయిపోతూ ఉంటుంది, వివాహం కాదు ఇది. ఇక తర్వాత లవ్ ఫెయిల్యూర్స్ దగ్గరకు వద్దాం. ఎవరికైతే సప్తమ స్థానం పాడవుతుందో జాతకరీత్యా లగ్నాత్తు తీసుకోండి. ఇప్పుడు ఇందాక శుక్రుడి నుంచి ఆ పాయింట్ అయిపోయింది. లగ్నాత్తు సప్తమ స్థానం పాడవుతుందో, అష్టమ స్థానం పాడైపోతుందో, ఇక్కడ సప్తమ స్థానము అష్టమ స్థానము రెండు పాడవుతాయో, సప్తమాధిపతి లేదా అష్టమాధిపతి లేదా ఇద్దరు పాడవడం జరుగుతుందో, పాడవడం అంటే ఏంటి? నీచపడ్డం కానీ, శత్రుక్షేత్రంలో ఉండడం కానీ, అస్తంగతం అవ్వడం కానీ, ఇలా అనమాట, వక్రించడం కానీ, ఇవన్నీ కూడా పాడవడాలన్నమాట. సప్తమాధిపతి కానీ అష్టమాధిపతి కానీ పాడైనట్లయితే వాళ్ళు కనుక, ముఖ్యంగా ఇక్కడ ప్రేమ వ్యవహారాలు మాట్లాడుకుంటున్నాం, పంచమాధిపతితోటి ఏమైనా సంబంధం పెట్టుకున్నా, తర్వాత వ్యయాధిపతితో, ముఖ్యంగా ఇక్కడ వ్యయాధిపతిని కూడా తీసుకుందాము, ఎందుకంటే సుఖ సంతోషాలను ఇచ్చేది ఆ వ్యయాధిపతి. ఆ వ్యయాధిపతితో సంబంధాలు పెట్టుకున్నా ప్రేమ వ్యవహారాలు విఫలమవుతాయి ఆ జాతకులకి. ఆ ప్రేమ వ్యవహారాలు విఫలమైన తర్వాత వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేస్తారు, ఇంకా మేము వివాహం చేసుకోము అని. ఎందుకంటే వాళ్ళ మనసు విరిగిపోతుంది, వాళ్ళ మనసు విరిగిపోతుంది. అలా సప్తమ స్థానము అష్టమ స్థానము పాడయి సప్తమాధిపతి అష్టమాధిపతి పాడైనప్పుడు వాళ్ళు కనుక పంచమాధిపతితో కానీ వ్యయాధిపతితో కానీ ఏమైనా సంబంధం పెట్టుకున్నట్లయితే, ఎలాంటి సంబంధం ఉన్నా ఆ పంచమాధిపతితోటి వ్యయాధిపతితోటి, ఇక్కడ లాభాధిపతిని కూడా తీసుకుందాం, లాభాధిపతితో కూడా సంబంధం ఉన్నా, ఎందుకంటే లాభాధిపతి కూడా మనకి మంచి మిత్రత్వము ఇవన్నీ కూడా సూచించే స్థానం అది. అది బయట మిత్రులైనా ఇంట్లో అయినా మిత్రులుగానే ఉండాలి కదా భార్యాభర్తలు. ఇలా చూసినప్పుడు లవ్ ఫెయిల్యూర్స్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్ పోతుంది వివాహం మీద. ఇవి ఒక్కొక్క కాంబినేషన్, మొత్తం 3 ప్రయారిటీలు చెప్పడం జరిగింది. మీ జాతక చక్రంలో కనుక ఇలాగ ఈ స్థానాధిపతులు స్థానాలు ఏమైనా ఇబ్బందులు ఉండి ఆ స్థానాల మీద ఎలాంటి పాపగ్రహాల దృష్టి ఉన్నప్పుడు మాత్రము మీరు కొంచెం జాగ్రత్త పడాలి వివాహం విషయంలో. ఇక ఎవరికైతే ఇలాంటి గ్రహాల కాంబినేషన్స్ ఉండి ఇబ్బందులు పడుతూ వివాహం అవ్వట్లేదు వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, అంటే ఈ పరిహారాల వల్ల వివాహం అవుతుందా? ఈ గ్రహాల కాంబినేషన్స్ ఉన్నప్పుడు వివాహం జరగడానికి చాలా చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చెప్పే రెమెడీ దేనికి పనిచేస్తుంది అంటే కనుక, మీకు జరుగుతున్న మహర్దశలు ఏవైతే ఉన్నాయో అవి బలాన్ని చేకూర్చి మీకు కాస్త గురుబలాన్ని పెంచి ధైర్యాన్ని పెంచడానికి మాత్రం ఈ రెమెడీస్ బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను చెప్పే రెమెడీ బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో విఫలమయ్యి ఎవరైతే మనసు పాడు చేసుకుంటారో ఇది బాగా పనిచేస్తుంది ఈ పరిహారం. వాళ్ళు అందులోంచి బయటపడతారు ఫస్ట్, తర్వాత వివాహం అవ్వట్లేదనే బెంగ నుంచి బయటపడుతూ ఉంటారు. ఇంకా మేము వివాహం చేసుకోము అనుకున్న వాళ్ళు ఈ పరిహారాలు చేయాల్సిన అవసరం ఉండదు. ఇంకా వాళ్ళు ఫిక్స్ అయిపోతారు కాబట్టి వాళ్ళ మనసులో బాధే ఉండదు. ఎవరైతే ఈ ప్రేమ వ్యవహారాల్లో విఫలమయ్యి అది మనసులో ఉండిపోయి బాధపడుతూ ఉంటారో ఆ బాధ నుంచి బయటపడడానికి, కొంతమంది ఎంత వయసు అయిపోతున్నా వివాహం అవ్వట్లేదే అనే బెంగ పెట్టుకునే వాళ్ళు ఉంటారు చాలామంది. ఎందుకంటే తర్వాత జనరేషన్స్ మాకు మళ్ళా తర్వాత సంతానం ఇబ్బందులు వస్తాయా అనే ఒక ఆలోచన ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే 40 సంవత్సరాలు 45 సంవత్సరాలకి వివాహం అవుతుందనుకోండి, వాళ్ళకి పిల్లలు పుట్టే టైంకి వాళ్ళ వయసులు ఎంత ఉంటాయో చూసుకోవాలి మనం.
ప్రతిదీ కూడా చెక్ చేసుకోవాలి కదా. అలాంటి బాధల నుంచి బయటపడడానికి ఈ రెమెడీ మీకు బాగా పనిచేస్తుంది. అంటే కాన్సన్ట్రేటెడ్గా మీ పని మీరు చేసుకోగలుగుతారు. ఇక్కడ మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, మీకు ఎక్కడైనా సరే వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉన్న చోటకు వెళ్ళండి. ఆ రెండు కలిసి ఉన్న ప్రదేశానికి వెళ్ళాలి. ఆలయాల దగ్గర ఉంటూ ఉంటాయి. అక్కడికి వెళ్ళి మీరు ఆవు పాలు తీసుకుని 16 ప్రదక్షిణలు చేసి అక్కడ పాలు పోసి అక్కడ ఆ రావి చెట్టు వేప చెట్టు దగ్గర నేతితోటి దీపారాధన చెయ్యండి. నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి 3 ఒత్తులు విడివిడిగా పెట్టి దీపారాధన చెయ్యండి. చేసి మీరు ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, నిత్య దీపారాధన చేసేసుకుంటారు కదా, నిత్య దీపారాధన మామూలుగా చేసేసుకుని శ్రీరామ రక్షా స్తోత్రం అని ఉంటుంది. శ్రీరామ రక్షా స్తోత్రము అది ఒకసారి చదువుకోండి. తర్వాత ప్రతిరోజు కూడా, ఇది ఎప్పుడు చేయాలంటే ప్రతి సోమవారము చేయాలి. ఇప్పుడు నేను చెప్పిన పరిహారము ప్రతి సోమవారము చేసుకోవాలి. శ్రీరామ రక్షా స్తోత్రాన్ని 3 సార్లు చదవాలండి ఆ రోజు. తర్వాత ప్రతిరోజు ఇంకా ఆ రోజు మొదలు పెడతారు కదా, ఆ రోజు మొదలుకొని ఇంకా ప్రతిరోజు మీరు చేయాల్సింది ఏంటంటే, పడుకునే ముందు హనుమాన్ చాలీసా అని ఉంటుంది, మనకి అందరికీ తెలుసు. హనుమాన్ చాలీసాని 3 సార్లు చదువుకుని మీరు పడుకోవాలి. లేచిన వెంటనే మీరు ఆంజనేయ స్వామి వారి పటాన్ని చూసిన తర్వాత మాత్రమే మీ దినచర్యని ప్రారంభించాలి. ఇది ప్రతిరోజు నియమంగా పెట్టేసుకోవాలి. చాలా చాలా బలాన్ని చేకూరుస్తుంది. ఇక ఇలా ప్రతిరోజు ఎప్పుడు చేయాలి? ఈ పరిహారం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇది ప్రతిరోజు చేస్తారు. ఏంటి, రాత్రి పడుకునేటప్పుడు 3 సార్లు హనుమాన్ చాలీసా, లేవగానే ఆంజనేయ స్వామి వారి పటాన్ని చూడడం. ప్రతి సోమవారము అక్కడ రావి చెట్టు వేప చెట్టు మొదట్లో 16 ప్రదక్షిణలు చేసి పాలు, ఆవు పాలు పోసి అక్కడ నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి దీపారాధన చేసుకుంటారు. ఇలా చేస్తూ ఉండడం వలన మీ యొక్క మైండ్లో ఉన్న నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మీరు చాలా స్ట్రాంగ్గా ఉండడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.